Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. So ఈ రోజుటి వ్లాగ్లో సమ్మర్ కోసం మేము ఒక మంచి స్పెషల్ ఐటమ్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ అభి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ఈ ఐటెం కోసం. సో తను యూట్యూబ్ ఓపెన్ చేసిన అందరూ ఎక్కువగా చేస్తూ ఉన్నారు. సో అందుకే తను కూడా ఈ ఐటెం కావాలి అని అడిగాడు. సో ఫైనల్గా ఆ ఐటెం ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. అభి ఫస్ట్ ఆ ప్యాక్ని చూడంగానే గెస్ చేశాడు అండ్ తను చాలా సర్ప్రైజ్గా కూడా ఫీల్ అయ్యాడు. ఆర్డర్ చేశాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఫైనల్గా అది ఏంటి అంటే icecream moults. నాకు పర్సనల్గా ఏదైనా సర్ప్రైజెస్ అన్నా గిఫ్ట్స్ ఓపెన్ చేయడం అన్నా చాలా ఇష్టం. బట్ అభి దానికంటే ఎక్కువ చేస్తున్నాడు. అభి నన్ను మించిపోతున్నాడు అంటే అభిని హైరా ఇంకా మించిపోతుంది. సో తన ప్యాకింగ్ ఓపెన్ చేసేంత వరకు కూడా మా హైరా పాప వెయిట్ చేయడం లేదు.
ప్రోడక్ట్స్ నాకు జస్ట్ 80 రూపీస్కే వచ్చింది, అది కూడా meeshoలో.
6 మౌల్స్ వచ్చాయి అండ్ పెట్టుకోనికి స్టాండ్ కూడా వచ్చేది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మేము ఐస్ క్రీమ్స్ కూడా చేసాం కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అండ్ చాలా తక్కువ ప్రైజే. ఎవరికైనా లింక్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేసేయండి. అండ్ అభి అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు నేను ఇది ఆర్డర్ చేసినందుకు. అండ్ ఇది కూడా మనకు యూజ్ అవుతుంది కదా అని నేను ఆర్డర్ చేశాను. బట్ ఇంత తక్కువ ప్రైస్లోనే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఐరా అప్పుడే ఐస్ క్రీమ్ ఉంది అనుకుని తినేస్తుంది. బట్ అభి తనని కొద్దిగా డైవర్ట్ చేస్తున్నాడు. సో ఆర్డర్ వచ్చిందో రాలేదో అప్పుడే ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేయమని అడుగుతున్నాడు. సో ఇంట్లో నాకు ఎటువంటి ఫ్రూట్స్ కనిపించలేదు. సమయానికి ఈ వాటర్ మిలన్ ఒక్కటి ఉంది. వాటర్ మిలన్తోనే ఐస్ క్రీమ్ చేసుకుందామని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ వాటర్ మిలన్ని మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పీసెస్ కట్ చేసుకోవాలి వాటర్ మిలన్. అందులోని సీడ్స్ కూడా తీసేస్తారు. బట్ నేను ఏంటి అంటే సీడ్స్తో సహా వేశాను, ఎందుకంటే మళ్ళీ నేను ఫిల్టర్ చేస్తాను. సో అప్పుడు సీడ్స్ అంతా సపరేట్ అయిపోతుంది.
వాటర్ మిలన్
సీడ్స్ కూడా సపరేట్గా అమ్ముతారు. So dry fruit milk shake చేసే వాళ్ళకైతే అది ఐడియా ఉంటుంది. బట్ వాటర్ మిలన్లోని సీడ్స్ అప్పుడే తినాలి అంటే ఎందుకో ఇబ్బంది పడతారు. కూడా తినము, బట్ మిక్సీలో అంతా మెత్తగా అయిపోతుంది కదా అని వేశాను. ఇక ఫ్రాంక్గా నిజం చెప్పుకోవాలి అనుకుంటే ఆ వాటర్ మిలన్ సీడ్స్ అన్ని బయటకు తీయాలంటే చాలా బద్ధకం నాకు. సో అందుకే అలా మిక్సీ పట్టేశాను, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇక్కడ నాకు అభి హెల్ప్ చేస్తున్నాడు ఫిల్టర్ చేయడానికి, ఇంకా ఐరా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఫైనల్గా వాటర్ మిలన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసాము. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఐస్ క్రీమ్ మాల్స్ని మంచిగా వాష్ చేసుకోవాలి. సో వాళ్ళు మనకు ప్యాకింగ్ నీట్గానే చేయించారు. బట్ మనం ఒకసారి వాష్ చేసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. సో ఇలా వాష్ చేసుకున్న మౌల్స్లలో మనం ఆల్రెడీ జ్యూస్ చేసి పెట్టుకున్న ఆ వాటర్ మిలన్ జ్యూస్ మొత్తము ఈ మౌల్స్లలో వేసేసుకోవడమే, అంతే. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా ఎవరైనా healthyగా కావాలి అనుకున్న వాళ్ళు ఈ వాటర్ మిలన్ జ్యూస్ చేసేటప్పుడే కొద్దిమంది ఫ్రెష్ క్రీము ఇంకా మిల్క్ ఇవి కూడా యాడ్ చేసుకుంటూ ఉంటారు. బట్ మా దగ్గర అవన్నీ అవైలబుల్గా లేవు. సో అందుకే మేము జస్ట్ వాటర్ మిలన్ జ్యూస్తోనే icecream prepare చేసుకుంటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకా వాటిపైన క్యాప్స్ పెట్టేసి ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. ఒకవేళ నైట్ చేసుకున్న వాళ్ళైతే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెడితే మార్నింగ్ కల్లా అయిపోతుంది. లేదు డే టైంలో చేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఫ్రీజర్లో ఒక 6 to 7 hours పెడితే చాలు, మంచిగా గడ్డగట్టేస్తుంది. అండ్ మా ఐరా పాపని ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ నిద్రపించడానికి ట్రై చేస్తున్నాను. పడుకో ఐరా అంటే జస్ట్ ఐస్ క్లోజ్ చేసి అన్ని యాక్షన్స్ చేస్తుంది. బట్ అస్సలు పడుకోలేదు. ఫైనల్గా మన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది ఆఫ్టర్ 7 hours తర్వాత.
అభి ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు ఐస్ క్రీమ్ టేస్ట్ చేయడానికి. మా ఐరా పాప కోసం చేసిన icecream by God's great అభికి వెళ్ళిపోయింది. ఇక అభి అస్సలు ఐరాకి ఇవ్వను అని ఏడుస్తున్నాడు. మా ఐరాని కూల్ చేయడానికి నీకు పెద్ద ఐస్ క్రీమ్ వచ్చింది అది ఇదని తని డైవర్ట్ చేసి నేను ఐస్ క్రీమ్ అయితే తినిపించాను. బట్ తను అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదు. చేసేది లేక మళ్ళీ ఎక్స్చేంజ్ చేశాను. అభి ఐస్ క్రీమ్ అభికి, ఐరా ఐస్ క్రీమ్ ఐరాకి. ఫైనల్గా ఇద్దరు హ్యాపీ. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.